ఓం శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరుల వారి పాదపద్మములకు నా సాష్టాంగ నమస్కారములు. అందరికీ నా నమస్కారం. నా పేరు సునీత, Kothacheruvu కమిటీ, శ్రీ సత్యసాయి జిల్లా. యేసు భగవాన్ పుట్టినరోజు సందర్భంగా రత్నవాక్యం నుంచి నాకు ఇచ్చిన వాక్యం లూకా సువార్త 12వ అధ్యాయం 33, 34 వచనములు. 33, మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేయుడి, పాతగిలని సంచులను పరలోకమందున అక్షయమైన ఆహారమును సంపాదించుకునుడి, అక్కడికి దొంగరాడు, చిమ్మటలు కొట్టవు. 34వ వాక్యం. మీ ధనం ఎక్కడ ఉండునో అక్కడే మీ హృదయము ఉండును. ఇక్కడ స్వామివారు ప్రపంచధనమునకు జ్ఞానధనమునకు మధ్య వ్యత్యాసమును తెలియజేశారు. ప్రపంచధనమును మానవులు సృష్టించారు, జ్ఞానధనమును దేవుడు సృష్టించాడు. ప్రపంచధనముతో ప్రపంచంలోని వస్తువులను కొనవచ్చు, జ్ఞానధనముతో దేవుణ్ణి సహితం కొనవచ్చును. ప్రపంచధనమునకు విలువ కట్టవచ్చును, జ్ఞానధనమునకు విలువ కట్టలేము. ప్రపంచధనమును చిమ్మటలు కొట్టవచ్చు, జ్ఞానధనమును చిమ్మటలు కొట్టు అవకాశమే లేదు. ప్రపంచధనమును దొంగలు దొంగలించవచ్చు, జ్ఞానధనమును దొంగలు దొంగలించు అవకాశమే లేదు. ప్రపంచ పనులు చేయటం వల్ల లభించున్నది ప్రపంచధనము, దేవుని పనులు చేయటం వల్ల లభించున్నది జ్ఞానధనము. ప్రపంచధనము ఈ జన్మలో ఈ శరీరంతోనే సంబంధపడి ఉంటుంది. మరుజన్మకు జీవుని వెంట ఒక్క రవ్వ కూడా రాదు. కానీ జ్ఞానధనము జీవుని వెంట దేవుణ్ణి చేరే సాన్నిహిత్యం వరకు నీ వెంట వస్తూనే ఉంటుంది. ప్రపంచధనము ఉన్నవారు ప్రజల మానవుల మధ్య గౌరవింపబడరు, దేవుని వద్ద గౌరవింపబడరు. అదే జ్ఞానధనం ఉన్నవారు దేవుని వద్ద గౌరవింపబడదురు, ప్రజల వద్ద గౌరవింపబడరు. ఈ విధంగా జ్ఞానధనమునకు ప్రపంచధనమునకు ఎన్నో వ్యత్యాసమును ప్రభువారు తెలియజేశారు. ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన గురుదేవులకు నా సాష్టాంగ నమస్కారములు.